ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలని అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి రోజున నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసు నామంలో ప్రార్థించి నమ్మే పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి సమయానికి మనం వచ్చి ఉన్నాం ప్రియులరా. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు గారి ద్వారా ఎఫెసీ సంఘానికి రాయించిన మాట చూసారా? ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలుగుతూ ఉన్నాము. ఎందుకంటే మనం తండ్రి సన్నిధికి చేరాలంటే మన పరిశుద్ధత మనకు సరిపోదు, మనకున్న అధికారము, మనకున్నటువంటి సామర్థ్యము మన మనకి సరిపోదు. యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడినప్పుడు మరి దేవాలయపు తెర రెండుగా చీల్చబడింది. అప్పుడు మనందరికి అవకాశం దక్కింది. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. తండ్రి సన్నిధికి చేరటం ఎంత కష్టమో, దాన్ని దేవుడు ఎంత ఈజీ చేశాడో ఈరోజు మీకు తెలియజేయబడాలని ఆశపడుతున్నాను. అమెరికాలో సివిల్ వార్ జరుగుతున్నటువంటి రోజులవి. అతని పేరు విల్సన్. ఆ సమయానికి అతడు పెను సమస్యల మధ్య జీవిస్తూ ఉన్నాడు. కొంతకాలం పాటు తనకు విధుల నుంచి మనహ మినహాయింపు ఇవ్వాలని చెప్పి కోరుకోవాలని చెప్పి అతడు అమెరికా అధినేత అమెరికా అధినేతను కలిసేటువంటి ప్రయత్నం చేశాడు, కానీ కుదరలేదు. అమెరికా అధ్యక్షుని కలవాలనుకున్నాడు. ఎందుకంటే తనకున్న పరిస్థితులను బట్టి మరి సెలవు కావాలని కోరుకోవాలనుకున్నాడు. ఎంత ప్రయత్నించినా విఫలమైపోయాడు. ఏం చేయాలో తెలియక పాలుపోక ఈ విల్సన్ అమెరికా అధ్యక్షుడు ఉండేటువంటి ఆ యొక్క వైట్ హౌస్, ఆ శ్వేత సౌధం పక్కనే ఉన్నటువంటి పార్కులో ఒక బెంచ్ మీద దిగులుగా కూర్చున్నాడు. చాలా విచారంతో ఉన్నాడు. అప్పుడు అక్కడ ఆడుకుంటున్నటువంటి ఒక చిన్న బాబు వచ్చాడు. ఈ విల్సన్ దగ్గరికి వచ్చి నవ్వుతూ పలకరించాడు నవ్వుతూ పలకరించాడు. అయితే ఈ విల్సన్ ఏమన్నాడంటే, నా మనసు ఏమీ బాగోలేదు, ప్లీజ్ నన్ను విసిగించకు అంటే. ఏం జరిగింది అంకుల్, మీ బాధ నాతో పంచుకుంటే కొంతైనా మీ బాధ నుంచి విముక్తి కలుగుతుందేమో, నీ బాధ తగ్గుతుందేమో, కొంచెం నాతో చెప్పుకోండి మీ బాధ అన్నాడంట అబ్బాయి. విల్సన్ దుఃఖస్వరంతో ఇంకా తన యొక్క ఆవేదన అంతా పిల్లాడికి చెప్పాడు. అంతా విన్నాక ఆ అబ్బాయి, ఆ బాలుడు ఏం చేశాడంటే, నాతో రండి అంకుల్ అంటూ ఆ విల్సన్ చేతిని పట్టుకున్నాడు. అతను నేరుగా ఆ వైట్ హౌస్లోకి, ఆ వైట్ హౌస్లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయం ఆ భవనం లోపలికి తీసుకుని వెళ్ళాడు. అలా తీసుకుని వెళ్తూ ఉంటుంటే అక్కడున్న అధికారులు ఎవ్వరు కూడా ఆ చిన్న బాలును ఆపే ప్రయత్నం చేయట్లేదు. విల్సన్ అంతా కూడా అయోమయంగా ఆ చిన్న బాలుడి వెంట నడుస్తూ ఉన్నాడు. ఆ గదిలో అమెరికా అధ్యక్షుడు తన కార్యాలయంలో తన కార్యదర్శులతో వివిధ అంశాల మీద చర్చిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్ అబ్రహాం లింకన్ పిల్లవాడు ఆ పిల్లవాడి వైపు తిరిగి, ఏం కావాలి టాడ్ అంటూ గారాబంగా పలకరించాడు. అప్పుడు ఆ పిల్లోడు అంటున్నాడు, నాన్న, ఇతడు సైన్యంలో పనిచేస్తున్నటువంటి ఒక సైనికుడు, చాలా బాధల్లో ఉన్నాడు, మీతో ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు, కానీ వచ్చే అవకాశం లేక బయటకు కూర్చుని బాధపడుతున్నాడు, నేనే తీసుకొచ్చాను అంటూ ఆ బాలుడు విల్సన్ని తన తండ్రికి పరిచయం చేసి వదిలేశాడు. వెంటనే ఆయన సమస్య చెప్పాడు. క్షణాల్లో విల్సన్కి సెలవు మంజూరైపోయింది. హల్లెలూయా. ఈ సంఘటన ద్వారా జీవితంలో మనం చాలా నేర్చుకోవాలి. ఈ సంఘటన మన జీవితాలు కూడా వర్తిస్తూ వచ్చింది ప్రియులారా. మహాపరిశుద్ధుడైనటువంటి మన దేవుని యొద్దకు మనం చేరాలంటే కష్టమే, కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఏ క్షణానైనా సరే చేరుకోగలుగుతాం. ఆయనతో మన సమస్యలను, బాధలను చెప్పుకోగలుగుతాం. పరిష్కారాన్ని కూడా వెంటనే అనుభవించగలుగుతాం. ఆమేన్. అందుకే అనుభవపూర్వకంగా పౌలు మహాశయుడు ఇలా రాస్తూ ఉన్నాడు. ఏమని? ఎఫెసీ రెండు పద్దెనిమిదిలో, ఆయన ద్వారానే మనం ఉభయలము, అనగా నువ్వు నేను మనమంతా కూడా ఒక్క ఆత్మయందు తండ్రి అయినటువంటి దేవుని సన్నిధికి చేరగలిగి ఉన్నాము. ఆమేన్. హల్లెలూయా. యేసే మార్గము, సత్యము, జీవం. కాబట్టి ఈరోజు నీకున్న ప్రతి సమస్యకు, ప్రతి బంధకానికి, ప్రతి విధమైనటువంటి పరిస్థితికి పరిష్కారం ప్రభువారై ఉన్నాడు. నీ సమస్య ఏదైనా చింతిస్తున్నావా? నీకున్నటువంటి బంధకాలను బట్టి, నీకున్న బాధలను బట్టి, నీకున్న అప్పులను బట్టి, నీకున్న రోగాలను బట్టి, నీకున్న నిందలను బట్టి, నీకున్న నిరుద్యోగ సమస్యను బట్టి, నువ్వు వెళ్తున్న ప్రతి మార్గం బట్టి నీకు అర్థం కావట్లేదా? గందరగోళంలో ఉన్నావా? దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావా? నాకు మార్గం లేదనుకుంటున్నావా? ఉన్నాడు ఒక ఆయన మన కొరకు. యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడు అని యేసు ప్రభువారు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని యేసయ్య ద్వారా మనం ఎక్కడికైనా చేరగలుగుతాం. యేసయ్య ద్వారా ఎక్కడికైనా మనం సమీపించగలుగుతాం. హల్లెలూయా.
కాబట్టి ఈ రోజున నీకున్న సమస్య ఎంతటిదైనా మన ప్రభువారు పరిష్కరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయనకి ఆటంకం అంటూ ఏది లేదు తండ్రి దగ్గరికి వెళ్ళటానికి. ఆయన ద్వారా నిన్ను నన్ను కూడా తండ్రి దగ్గరికి చేర్చి నీకు నాకున్న సమస్య నుంచి విడిపించడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. ఆల్రెడీ ఆయన దారి మార్గం సిద్ధం చేసేస్తాడు కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఆ మార్గంలో నువ్వు ఈజీగా తండ్రి దగ్గర చేరగలుగుతావు. ఇంతవరకు ఆ మార్గంలో నడవటం లేదేమో, ఇంతవరకు ఆ మార్గం గురించి ఆలోచించలేదేమో, ఇదే అనుకూల సమయం. ఈరోజే ఆ మార్గంలో ప్రవేశించుదాం మనమంతా కూడా. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.